బొబ్బిలి గ్రామ ప్రజలారా, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఊరు వచ్చింది. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. లక్ష రూపాయలు మీ సొంతం చేసుకోండి.
లక్ష రూపాయల?
అవును, మా జమీందారు గారు నెల రోజుల పాటు కాశీ రామేశ్వరం తీర్థయాత్రలకు వెళుతున్నారు. వారు తిరిగి వచ్చేంత వరకు మా పిల్ల జమీందారు గారిని ఎవరు కంటికి రెప్పలా కాపాడతారో వారికి లక్ష రూపాయలు బహుమానంగా ఇస్తారు. ఆగండి ఆగండి, ఎవరి దగ్గర ఉంటారో మా పిల్ల జమీందారు గారే నిర్ణయిస్తారు.
ఆహా, ఓహో ఓహో, ఎంత ముద్దొస్తున్నావురా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఆహా, ఏమి హెయిర్ స్టైల్ రా.
బాబు, మా చిన్నబాబు గారిని జాగ్రత్తగా చూసుకోండి. ఆయన మనసుకు ఏ కష్టం కలిగించకూడదు.
వద్దు, ఇంకేమి చెప్పొద్దు. ఈ చంటి పాపని నా కంటి పాపలా చూసుకుంటా. ఏమ్మా, ఎన్నాళ్ళైందమ్మా అన్నం తిని?
రెండు రోజులు అమ్మ ఫుడ్ బాగా పెడతావా?
బాగా చూసుకుంటానమ్మా. ఆ ఏంటి
ఆగా, నేను జమీందారు బిడ్డని, నాతో సమానంగా నువ్వు రెండు కాళ్ళతో నడుస్తావా?
అంటే రెండు కాళ్ళతో కాకపోతే నాలుగు కాళ్ళతో నడవడానికి నేనేమన్నా పశువుని అనుకున్నావా?
అందుకే ఒంటి కాళ్ళతో నడు, ఒంటి కాళ్ళతో.
ఆ ఒంటి కాళ్ళతోనా?
ఏం నడవలేవా? ఇదిగో వెళ్ళిపోతున్నాను.
అలాగే నడుస్తా నడుస్తా, దా నడుస్తా. నమో నమః, నమో నమః, నమో నమః.
నమో నమః, నమో నమః, నమో నమః. మాస్టర్ అండి, నాకు చిన్న అనుమానం అండి.
ఏమ్మా ఏంటన్నా?
సీతారాములు హనుమంతుని గుండెల్లో ఎందుకున్నారండి? పాపం వాళ్ళకి ఇల్లు లేదా?
కాదు నాయన, ఆంజనేయుడికి సీతారాములంటే పరమ భక్తి, గౌరవం, అభిమానం.
ఓహో, మరైతే నేనంటే కూడా మీకు ప్రేమే కదండి.
ఆ ప్రేమే నాయన,
మరి నేను మీ గుండెల్లో ఉన్నానండి.
ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటావు బాబు.
నిజమ్మా?
నిజం.
ఏదో ఒకసారి గుండి పండు చూచుకుంటాను, గుండి పండు చూచుకుంటాను.
ఆ గుండె ఎప్పడమేంట్రా? ఇవన్నీ గుండెలు అనుకున్నావు ఇప్పడానికి?
అర్థమైపోయిందండి, నేను మీ గుండెల్లో లేను, నేనంటే మీకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏంటి? ఒరే, ఎక్కడికి వెళ్తావు?
వదలండి.
ఏంటి బుచ్చిబాబు వెళ్ళిపోతానంటున్నావు?
మాస్టర్ గుండెల్లో నేను లేనని తెలిసిపోయిందండి, అందుకని వెళ్ళిపోతున్నాను.
ఎంత అమాయకుడు బుచ్చిబాబు, నువ్వు మాస్టర్ గుండెలో లేకపోవచ్చు, నా గుండెల నిండా ఉన్నావు.
నువ్వు నోరు మూసుకోవే. నీ గుండెల్లో ఉన్నాడంటే గుండెలు తీసి చూపించమంటాడు వాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయితే నేను వెళ్ళిపోతా.
వద్దు వద్దు నాన్న, ఇప్పుడు నువ్వు నా గుండెల్లో కనిపించాలి అంతే కదా? కళ్ళు మూసుకున్నానా?
అబ్బా, ఎంతసేపు మాస్టారు, తొందరగా చూపించండి, లేకపోతే అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతున్నా.
బుచ్చి బాబు కళ్ళు తెస్తున్నానా? ఇదిగో
అమ్మయ్యా, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో.
నీ ఆనందం తగలయ్యా. ఇది నీ ఫోటో కాదురా, అద్దం.
ఏమే
అని సిద్ధమేనా?
సున్నిపిండి, సబ్బు, టవలు అన్ని ఎడుతున్నానండి.
త్వరగా పెట్టవా, ఇంకెంతసేపు? ఏ కృష్ణ, ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? నీళ్ళు కాగా కాగే తోడే.
ఆగ్నేయండి.
ఏంటమ్మా ఈ కాలేజీ బట్టలు ఇక్కడ వేస్తున్నావు? చక్కగా చీర కట్టుకుంటుందిలే, చాలా బాగుంటుంది, వెళ్ళు. శుభ
అయ్యా నేతి పెసరట్టు, నేతి గారె, నేతి చట్నీ, నేతి కాఫీ, చచ్చా నెస్కాఫీ అయ్యా.
అంటే ఓళ్ళు మొత్తం రెడీ అనమాట.
అమ్మాయి గారు ఇంకా నిద్రలేవలేదయ్యా.
అవునరా, నా చిట్టి తల్లి రాత్రి పన్నెండు గంటల దాకా నీ అంతలావు పుస్తకం చదువుతూ కూర్చుంది.
నాకు తెలియకడుగుతా అయ్యగారు, ఆడ కూతుర్ని అంత కట్టపడి చదివించకపోతే ఏ దొరబాబు గారికి వచ్చి హాయిగా పెళ్లి చేసేచ్చు గారు.
ముందు నా చిట్టి తల్లి సరస్వతీదేవి కంటే ఎక్కువ చదవాలి.
భక్త, నీ భక్తికి మెచ్చాను, నీ కోరిక నెరవేరునుగాక.
అయ్యో, ఆకాశంలో దేవతలు కూడా దీవించేస్తున్నారా?
దేవతలు కాదండి.
ఏంటన్నయ్య ఈ హడావిడి?
నేను చూడకపోతే ఈ క్షణంలో ఎంత పెద్ద ఘోరం జరిగేది. ఏ ఇలా రండి.
ఏంటయ్యా?
ఎంతకాలం నుంచి నా ఇంట్లో పనిచేస్తున్నారు? మీకేమైనా నేను తక్కువ చేశానా? నేను ఇంత అభిమానంగా చూసుకుంటున్నప్పుడు మీ డ్యూటీ మీరు సరిగా చేయాలా వద్దా?
డ్యూటీ కాదన్నయ్య, డ్యూటీ.
అదేలేమా, నువ్వు ఊరుకో. రేయ్, ఈ తప్పెలా జరిగిందో చెప్పండి రా.
అసలేం జరిగిందన్నయ్య?
అమ్మో, నువ్వు గనక ఇంకొక మెట్టు దిగుంటే ఈ పినిస్ నీ కాళ్ళకు గుచ్చుకునేది. అమ్మో, అది తలుచుకుంటేనే భయం వేస్తుంది.
అబ్బా, ఈ పిన్నిస్ నా చేతిలోంచే జారిపడింది, వాళ్ళ తప్పేం లేదన్నయ్యా.
ఏయ్, అట్ట బొమ్మలా చూస్తున్నారంటే వెళ్ళి పని చూసుకోండి. ఇప్పుడు వస్తానమ్మా.
వద్దు, వద్దు, ప్లీజ్.
ఎవరు నువ్వు?
అన్నయ్య, వదులు, అతన్ని వదిలిపెట్టు. అన్నయ్య, అన్నయ్య చెప్పేది విను, అతను వదులు. అన్నయ్య వదలమంటున్నానా? అన్నయ్య, అన్నయ్య వదలన్నయ్య, ప్లీజ్ వదిలే అతన్ని.
బాబు, తెరదించేయండి రా.
పేజీలకు పేజీలు డైలాగులు బట్టి పట్టి నాటకం అదిరిపోయేలా ఆడదాం అనుకున్నాను. అనవసరంగా మధ్యలో దూరి నువ్వు నాటకాన్ని స్పాయిల్ చేశావు.
అయ్యో అది కాదమ్మా, పువ్వుల్లో పెట్టి పెంచుకున్న నేను అలాంటి పరిస్థితుల్లో చూడలేకపోయాను.
అయ్యో, అది నాటకమే కదన్నయ్యా.
నాటకమో బూటకమో నాకేం తెలీదు. నాకు తెలిసింది ఒక్కటే, ఎవడైనా నా చెల్లి మీద చెయ్యి వేశాడో వాడిని పంప రేగొట్టాలి. అది చేశాను. నేను చేసిన తప్పండి. అయినా అదే నాటకమమ్మా. ఒకడేమో అమ్మాయి మీద కిరసనాయిలు పోయడం, ఇంకోడేమో అగ్గిపుల్ల గీయడం. మళ్ళీ అలాంటి ఎదవరాతలు రాయకుండా చెయ్యి రగ్గొట్టేశా.
మంచి పని చేశారు.
Thank you. అసలు నాటకం అంటే ఎలా ఉండాలమ్మా? మా ఊళ్ళో దసరా పండుగ చేస్తారు చూడు, సత్య హరిశ్చంద్ర, శ్రీకృష్ణ రాయబారం.
రామాంజనేయ యుద్ధం.
చెల్లియో చెల్లకో.
ఆహా, వన్స్ మోర్. నువ్వు నోరు మీవే.
పక్కేతే లలపోతే.
నాయనా బొచ్చుబాబు, నీ అందానికి తోడు తెలివితేటలు కూడా తోడైన అంటే మీ తాత కాశీ నుంచి రాగానే నాకు సన్మానం చేస్తాడు. ఇదిగో వేమన శతకం తెచ్చాను. ఇప్పుడు నేను పద్యం చెప్తాను.
చెప్పు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
ఏంటి ఒక్క పులకనుండా? ఏముండ
ఉండదా? ఓకే, అయితే నువ్వే కరెక్ట్. చూడ చూడ రుచుల జాడ వేరు.
వేరా? ఏం కాదు, ఒక్కటే.
కాదా? కాదనమాట. అయితే నువ్వే కరెక్ట్. ఇదిగో వేమన శతకం, శుభ్రంగా చదువుకొని జీర్ణించుకుని ఆయన. నేను మళ్ళీ వస్తాను.
మాస్టారు జీర్ణించుకోమన్నారు కదా, ఇదిగో జీర్ణించుకుంటున్నా.
ఇదే కర్మండి, ఆ శనిగాని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు.
ఏమిటే నేను మాట్లాడతావు? లక్షణంగా లక్ష రూపాయలు వస్తాయి.
ఏం లక్ష్యం? పొద్దున పళ్ళు తోమన్నాడు, తోమాను. తల తోమన్నాడు, పోన్లే కదా దువ్వాను. స్నానం చేయించమన్నాడు, నా వల్ల కాదు బాబు.
ఏ నీ వల్లందుకు కాదు, లక్షణంగా కళ్ళు మూసుకొని గేదెను తోమినట్టు తోమేస్తే సరిపోతుంది. అన్ని ప్రశ్నలే. లక్ష రూపాయలు వస్తాయని తెలుసు కూడా. సరే, వాడి మొహన గ్లాసులు పాలి
గ్లాసుడు పాలు సరిపోతే వాడికి బిందెడు కావాలి.
వెళ్ళి ఇచ్చేయి ఇచ్చేయి. ఏంటి ఏంటి? అయ్యో
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
ఒరే దరిద్రుడా, నీకే రోగం వచ్చిందిరా బట్టలు ఇప్పు కూర్చున్నావు?
నాకు వేమనలాగా జ్ఞానోదయమైంది. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంట రాదు, నడుమ బట్ట కడితే నాకు బాటు. అందుకని నా మాట విని జ్ఞానోదయం తెచ్చుకుని మీరు కూడా ఇప్పేయండి.
అయ్యో
ఇప్పేయండి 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 ఇప్పేయండి.
ఆఖరికి కళ్ళకు గంతలు కట్టుకొని పని చేసుకోవాల్సి వస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో, ఏంటే కుక్కర్ కొట్టాను నన్ను కొడతావు? నేను మీ ఆయన్ని.
మీరా? ఆ జీభూతంగాడు అనుకున్నానండి.
జీమూతం అంటే కళ్ళకి గంతలంటే గాంధారి టైప్ లో.
ఏం చేయమంటారు చెప్పండి? మీరేమో వాడి చేత వేమన పుస్తకం చదివించారు. ఆ పుస్తకం చదివిన దగ్గర నుంచి వాడికి జ్ఞానోదయం అయిందని.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఉప్పు కప్పు రంబ పక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
బుచ్చి బాబు,
ఆ నాకు జ్ఞానోదయమైనట్టు అమ్మగారికి కూడా జ్ఞానోదయం చేద్దాం అనుకున్నాను.
ఓరి నీ జ్ఞానోదయం తగలయ్యా. అయ్యో అయ్యో, అరే అయ్యో, అరే ఇది కప్పుకొని చావరా దరిద్రుడా, కప్పుకోరా దరిద్ర.
వద్దు, నా జ్ఞానం పొద్ది, నా జ్ఞానం పొద్ది మాస్టారు, వద్దు మాస్టారు, నా జ్ఞానం పొద్దు మాస్టారు, వద్దు మాస్టారు.
చంపుతా నిన్ను, కట్టుకో కట్టుకోలేదు, ఎగురుతా ఉందిరా. పదవే పదా పదా.
ఏంటో జ్ఞానోదయం చేస్తానంటే వద్దంటున్నారు.
తెచ్చారా?
తేవటం ఏంటి, జీవితంలో మొట్టమొదటిసారి లక్ష రూపాయలు కళ్ళజోడబోతున్నా.
అంత డబ్బు ఒకసారి చూసిన షాక్లో మీ గుండె ఆగిపోతుందేమోనండి.
నోరు మీవే, అపశకున మాటలు నువ్వును, అన్ని పిచ్చివాగుడు.
ఇదేమిటండి, డబ్బులుంటాయనుకుంటే ఉత్త తెల్ల కాగితాలే ఉన్నాయి.
తెల్ల కాగితాలు కాదే, ఇదిగో ఆస్తి వివరాల పత్రం.
చదవండి.
సిరిపురం జమీందార్ రావు బహదూర్ రంగబాబు అనబడే నేను నా మనవడు బుచ్చిబాబుకు రాసిచ్చిన వీలునామా పత్రం. నీవు పుట్టిన వేళ విశేషం వల్ల నీ తల్లిదండ్రులు పైలోకానికి చేరుకోవడమే కాక నా ఆస్తిపాస్తులన్నీ హార్తకర్పూరంలా కరిగిపోయి చివరికి అప్పులు మిగిలాయి. కావున ఈ రుణ సంపదనే నీకు వారసత్వంగా ఇచ్చి నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నాను. ఇకపై నాకు సంబంధించిన అన్ని బాకీలకు నీవు గాని నీకు ఆశ్రయం ఇచ్చిన వారు గాని బాధ్యులవుదురని తెలియపరచడమైనది. ఇట్లు దివాలా తీసిన జమీందార్.
అయ్యో,
ఒరేయ్, ఆ రోజు సంతలో నీ మొహం చూసినప్పుడు అనుకున్నాను రా, దరిద్రుడా, నువ్వు లక్షాధికారి ఏంట్రా, నువ్వు జమీందారు ఏంట్రా, నువ్వు ఇక్కడే ఉండవే, వస్తున్నాను రా రే, వస్తున్నాను. ఏ
నాన్న ఏంటి మాస్టారు బంగారం లాంటి నిద్రప్ప? నా డబ్బు, నా సంచి, నా డబ్బు.
డబ్బులా డబ్బులురా వెధవా, చిత్తుగా సంచిలో పెట్టుకుని నన్ను మోసం చేస్తావురా? లక్ష్మీదేవి నెత్తిన అనుకున్నాను రా, శనిగాళ్ళ నెత్తిన డబ్బులు ఇచ్చావు. ఎలా ఎల్రా, వెళ్ళు, ఎల్రా చెప్తా, వెళ్ళు.
ఇది అన్యాయం మాస్టారు, చీకట్లో నిన్నట్టు వెళ్ళిపోవాలి, నాకు అసలే భయం.
సరే, ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటావు, రేపు సంతలో తీసుకెళ్ళి ఈ దరిద్రం వదిలిస్తాను. పడుకో పడుకోరా, పడుకో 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 దరిద్ర.
ఒరే రాంబంటూ, ఓ స్ట్రాంగ్ కాఫీ కొట్టించరా.
నమస్కారం పంతులు గారు.
హండ్రెడ్ ఇయర్స్ సుఖీ బావా.
రాంభట్టు, నాకు ఉప్మా పెసరట్టు ఉల్లిపాయలు ఎక్కువై.
కాఫీ తీసుకురమ్మంటే తాపీగా నుంచున్నావేట్రా, వెళ్ళు.
మీరు మనుషులా పశువులా? అసలు మీ కడుపుకు తింటున్నది కూడా గడ్డ. అసలు మీ ఒంట్లో చీము నెత్తురు ఉందా అని అడుగుతున్నాను.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది? నాలాంటి పండితుని పట్టుకుని
నార్మల్ పండితుడట పండితుడు. అక్కడ శాంతమ్మ తెల్ల అన్నం నీళ్లు మానేసి దేవుళ్ళ రాంబాబును బాధపడుతుంటే ఇక్కడ మేం బాధపడుతుంటే అసలు నీ కాఫీ తాగాలనే ఆలోచన ఎలా వచ్చిందయ్యా? ఇదిగో నాకు గాని చిర్రెత్తుకొచ్చిందంటే సలసల సల మరిగే వేడి నీళ్ళు తీసుకొచ్చి నీ నోట్లో పోతా.
నువ్వు వేడి మీద ఉన్నట్టున్నావురా.
లేదు, చల్లటి ఐస్ గడ్డ మీద ఉన్నాను. ఎలా
తిని బ్యాడు.
ఎరా నీకు ఉప్మా పెసరట్టు కావాలా? అందులో ఉల్లిపాయలు బాగా దట్టించాలా? మండే పొయ్యిలో నీ తలకాయ తీసుకెళ్లి దట్టించారంటే మాడి మసైపోతావు. పరాపారంపోకి ఎదవా. రాంబాబుకి ఎంత కష్టం వచ్చింది.
కొండపల్లి గ్రామ ప్రజలారా, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, లక్ష రూపాయలు సొంతం చేసుకోండి.
లక్ష రూపాయలే?
అవును, ఈ పిల్ల జమీందారు గారి తాతగారు తీర్థయాత్రలకు వెళ్తూ ఈయన్ని నాకు అప్పచెప్పారు. ఆయన తిరిగి వచ్చేంత వరకు ఇతన్ని ఎవరైతే కంటికి రెప్పలా చూసుకుంటారో వారికి లక్ష రూపాయలు సొంతం అవుతుంది. ఆగండి, మీలో ఆ అదృష్టవంతులు ఎవరు మా పుట్ట జమీందారు గారే నిర్ణయిస్తారు.
జజ్జనక జజ్జనక.
కంగ్రాచులేషన్స్ రే. ఒరే ఎర్రబొట్టు, నీ పంట పండిందిరా, మా వాడిని జాగ్రత్తగా చూసుకో.
రండి పిల్ల జమీందారు గారు, రండి.
ఎల్రా ఎల్లు, ఇవాళతో నాకు బ్యాట్ టైం వదిలింది, నీకు స్టార్ట్ అయింది.
రండి బుజ్జి జమీందారు గారు, రండి చిట్టి జమీందారు గారు, రండి.
ఆగా, నేను జమీందారు బిడ్డని, నాతో సమానంగా నువ్వు రెండు కాళ్ళతో నడుస్తావా?
ఏంటి పోనీ ఒంటికాలి మీద నడవమంటారా?
వద్ద, నాలుగు కాళ్ళతో నడవాలి.
మరి
లేకపోతే చెప్పు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. మరి నడు.
నడుస్తాను.
అయ్యయ్య ఎంత
ఉమ్.
భయ్యా, ఆ పోలీస్ పోరాలేమో బొక్కలు తీసి పంపిరి, ఆ ఓట్లోడేమో సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
షటప్! నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది.
పోయిన జన్మలో మీరు రూతర్ఫాడా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్లు చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
యాభై సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్, మీరెవరు?
My Dawood Ibrahim బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
దో గంటే పైలే మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
నువ్వరకే బచ్చే నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? కితనే కలేజా రే తుమారకు. ఫిర్ ఏక్ బార్ ఐసా కరే తో మార్ డాలుంగా. చలో.
ఇదేందన్ను?
నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ లో వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా ఒరే, నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే చంపి పోగులు పెట్టామంట్రా, పోగులు పెట్టామంట్రా.
మన్య ప్రజలకింత అహంకారమా? మా దయాభిక్షతో బ్రతికే వారికింత పౌరుషమా?
ఒరే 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 రూదర్ఫర్డ్, ఏంట్రా nuisance?
Don't talk. Firing orders ఇచ్చేస్తాను. ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
అందరూ వచ్చేస్తున్నారా? They are on the way. అందరికీ ఫోన్ చేశాం. ఈ న్యూసెన్స్ ఆఫ్ రా రూదర్ఫర్డ్.
ఏయ్, ఇంగే ఎల్టీటీ ప్రభాకరన్ యార్రా?
వీడే సార్. తమరెవరు సార్?
నాందా ఒరిజినల్ ప్రభాకరన్. ఎన్నాడా పయ్యా, నువ్వు నా గెటప్ వేస్తావా?
అంటే మేకప్ మ్యాన్ సరైనోడు దొరక్క.
వాయుముడ్రా, నా గెటప్ వేసి నా ప్రెస్టేజ్ తీస్తే నా డిమాండ్ ఏమి కావాలరా? ఇంత పైత్యకారి పని చేసినందుకు అడి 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 అడి.
ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందొర?
ఎన్నాడా వీడు అదో మాదిరి ఉన్నాడు.
విధి వక్రించి వాడు అప్సెట్ అయ్యాడన్నా. వాడి పాపం పడితే గాని మళ్ళీ మామూలు మనిషి కాడు. ముందు విండి అడి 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 అడి
అడి అడి అడి అడి. ఇది the last warning. వాంగడా పోలా.
ఏం చెప్పాను నేను నీకు? లే, భక్త తుకారం వేషం వేయరా అంటే అక్కినేని నాగేశ్వరరావు ఫీల్ అవుతాడు అన్నావు. ఇది లేటెస్ట్ గెటప్ అన్నా అన్నావు. పిచ్చి కొట్టుడు కొట్టారు కదా, కొట్టారు కదా, కొట్టారా? అడి అడి. సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor, she Indian మాత, అగ్ని సాక్షి భారత మాత. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు, ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హౌడు హౌడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
హౌడా హౌడా Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యాంలో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
హెవడు? ఇవడా?
ఇవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ
అళ్ళీ లేదు గిళ్ళి లేదు, నాలుగు పేకండి సార్.
ఎన్నడా జిరాక్స్ కాపీ వీరప్పనే. అగో హత్తిరి హಳ್ಳಿ బిత్తర బిಳ್ಳಿ
అన్న వద్దన్నా, నన్ను కొట్టదన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలి మర్దన వాయిల్ పడితే కుసుమ.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా,
అరే కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి అయ్యావురా పీటర్.
ఇంతకీడెవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకునే కదా నువ్వు తిరుగుతున్నావు, అందుకే వచ్చి పిచ్చి కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్లు వేసుకున్నారు, ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
బాంచాన్ని కాలు మొక్తా నేను కాదు.
ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తాన్.
ఆది మస్తాన్వా? వామ్మో, అయితే దయ్యమే రోయ్. రండి పారిపోదాం.
వామ్మో, దయ్యమా? దయ్యమా? వామ్మో, అయ్యో, వామ్మో.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో! అయ్యో! అమ్మో! అయ్యో! అన్నా హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్! అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
Seven feet.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? Three feet.
ఖమోష్! నాలుగు అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
ఖమోష్! మార్ మార్ కే టుకడా కరెంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో, వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మిలేంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయనా? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టావేంట్రా బాబు? అయ్యో అయ్యో,
హాజీ మస్తానా, మా బావ మళ్ళీ రమ్మంటున్నాడు.
నేను రమ్మన్నానా? నేను రమ్మన్నాను రా.
బాబా, ఇగో, చూద్దాం అనుకున్నాను.
నేను రమ్మన్నానా? రే.
వామ్మో! వాయ్యో! ఓరి దేవుడా!